అంటే మీరు అన్నారు పరిస్థితులను బట్టి మారుతుంది, కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే వాళ్ళ బీపీ అనేది హై లెవెల్లో ఉంటే అది రోగం కింద తీసుకోవటం జరగదంటారా?
అదే రోగం కూడా కాదు, మళ్ళీ ఇక్కడ చెప్తాను. ఇక్కడ మీ బాడీలో మీ రక్తంలో ఎసిడిక్ నేచర్ పెరగడం వల్ల, రక్తంలో ఆమ్ల శాతం పెరగటం వల్ల కూడా మీకు బీపీ హెచ్చుగానే చూపిస్తుంది, ఫ్లో ఎక్కువగానే ఉంటుంది.
ఓకే. మరి అది హై బీపీ అది ప్రాబ్లమే కదండి, శరీరానికి ప్రాబ్లమే కదా.
అంటే మీరు అప్పుడు మీరు బీపీని తగ్గించుకోవడానికి మందులు వాడటం కాదు, మీ రక్తంలో ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే.
బీపీ పెరగడానికి కారణం ఏంటి? మీ బాడీలో ఎసిడిక్ నేచర్ పెరిగింది. మీరు ఘన పదార్థాలు, గురుతత్వం కలిగిన పదార్థాలు అంటే వేపుళ్ళు, మసాలాలు, ఎసిడిక్ నేచర్ కలిగిన పదార్థాలు, అధికంగా ఉండిన పదార్థాలు తీసుకోవడం వల్ల బీపీ పెరిగింది. అప్పుడు మీరు బీపీని కాదు తగ్గించాల్సింది, బీపీకి కారణమైనటువంటి ఎసిడిక్ నేచర్ని నార్మల్ చేయాలి. ఇది బీపీ అనేది కేవలం అపోహ. అంటే మన జీవన సరళి బాగాలేదు అని బీపీ చెబుతోంది. మనం బీపీని సప్రెస్ చేయటం కాదు,
ఓకే.
ఆ కారణాన్ని తీసేయాలి. ఆటోమేటిక్గా అప్పుడు బీపీ తగ్గిపోతుంది. సరే, బీపీ ఉందని ట్యాబ్లెట్ వేసామమ్మా, ఎంతకాలం వేస్తావు బీపీ ట్యాబ్లెట్?
బీపీ టాబ్లెట్ అంటే లైఫ్ లాంగ్ వేస్తారు కదా.
అసలు నీ బాడీలో, నీ రక్తంలో ఎసిడిక్ నేచర్ పెరిగింది, రక్తంలో ఆమ్ల శాతం పెరిగిపోయిందని చెప్తున్నప్పుడు నువ్వు బీపీ ట్యాబ్లెట్ వేస్తే బీపీని సప్రెస్ చేస్తూ ఉన్నావు. ఈ ఎసిడిటీ పుల్లటి తేనుపులు, కడుపులో మంట, గుండెల్లో మంట, దగ్గు ఇవన్నీ వస్తుంటాయి. మరి దానికి ఏం చేస్తావు అంటే దగ్గుకో మాత్ర, కడుపులో మంటకి ఒక యాంటాసిడ్, ఇలా జీవితాంతం మందులతోనే బ్రతుకుతావా? నీ జీవన సరళిని మార్చుకుని బీపీ పెరగడానికి గల కారణాన్ని తీర్చేస్తావా?
అంటే ఒకసారి బీపీ అనేది బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత, అంటే ఎంటర్ అంటే బయట నుంచి అని కాదు, వన్స్ ఆ లెవెల్స్ అనేవి మనం చూసిన తర్వాత ఒక 1 మంత్ పూర్తిగా రీడింగ్స్ అనేవి చెక్ చేసుకున్న తర్వాత మనకి బీపీ ఉంది అని తెలిసిందనుకోండి, సో మీరు అన్నట్టు ఓకే, అంటే అసిడిక్ నేచర్ ఉన్న ఫుడ్ని తగ్గించి సరళమైన ఫుడ్ని తీసుకుంటూ ఉంటే కంట్రోల్లోకి వచ్చిందేమో, వస్తుందేమో. ఒకవేళ వచ్చిన పక్షంలో ఇటు ట్యాబ్లెట్స్ వాడుతున్నా ఇటు ఫుడ్ కంట్రోల్లో ఉన్న రెండు రకాలుగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారనుకోండి, అలా బ్యాలెన్స్డ్గా ఉన్నా కూడా బీపీ అనేది ఉన్నట్టేగా ఒకవేళ వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో హై బీపీకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది కదా మరి.
ఉండదమ్మా. మీరు మీ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు బీపీ అనేది ఒక రోగం అయితే, బీపీ అనేది బాడీలో ఉంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కాటికి కాళ్ళు చాపుకున్నటువంటి ముసలివాడు వరకు కూడా ఈ బీపీలో హెచ్చు తగ్గులు కామన్గా ఎప్పుడూ ఉంటాయి. మీరు కదులుతూ ఉంటారు, తిరుగుతుంటారు. అర్ధరాత్రి పడుకున్న తర్వాత బీపీ పెరగదు. అర్ధరాత్రి తర్వాత బీపీ పెరిగిందంటే దానికి కారణం మీరు పడుకునేటప్పుడు ఏదైతే ఆహారం తిన్నారో దాని తాలూకు ప్రభావమే తప్ప బీపీ యొక్క లక్షణం కాదు అది.
ఓకే.
ఇప్పుడు మనకు సాధారణంగా ఉదయం మధ్యాహ్నం ఆహారం తీసుకుంటాం. సూర్యాస్తమయం లోపు, సూర్యాస్తమయం తర్వాత ఒక 45 నిమిషాలు ఆహారాన్ని తీసుకుంటాం. అది దాటిన తర్వాత మీరు ఈ ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ అన్నీ మనం వండినవే తింటున్నాం, ఎసిడిక్ నేచర్ ఫుడ్డే తింటున్నావు. ఇంకా అప్పుడు మీకు బీపీ పెరగదు అనే అవకాశం ఇవ్వలేము.
ఓకే.
అది ఏదైనా దేన్నైనా డ్యామేజ్ చేయొచ్చు. అది బీపీ లక్షణం కాదు. బీపీ అనేది శరీరంలో ఎప్పుడూ ఉంటుంది. 120/80, 100/80, 70 ఇదంతా ఎప్పుడు ఈ రీడింగ్స్ కామనే.
అవును.
ఈ రీడింగ్స్లో మార్పు వస్తుంది మన అంతే, ఇది కామన్, ఎప్పుడూ జరుగుతుంటుంది.
హెచ్చు తగ్గులు వస్తాయి.
మీరు పడుకుని ఉన్నారు కాబట్టి నార్మల్గా ఉంటుంది. మీరు లేచి తిరిగితే, పొద్దుటే వాకింగ్కి వెళితే, వ్యాయామం చేస్తే, జిమ్ చేస్తే, మెట్లు ఎక్కేస్తే ఆటోమేటిక్గా ఈ రీడింగ్స్ మారాలి. అది మారుతూనే ఉంటుంది. ఇక్కడ మనం మార్చుకోవాల్సింది ఆహారపు విధానాలు తప్ప మందులు కాదు. మీరు అన్నారు ఇంతకు ముందు మీరు ఇదే ప్రశ్న, ఒకవేళ బీపీ పెరిగితే అక్కడ మందులే లేవుగా అసలు. అక్కడ మందు అసలు బీపీ అనే మాటే లేదు, మందే లేదు. మరి కొన్ని వందల సంవత్సరాలు మనుషులు బీపీ అనే మాటను వినకుండా ఎలా గడపగలిగారు? ఇప్పుడు మానవులు అనే జనరేషన్ ఇప్పుడే స్టార్ట్ అయిందా? కాదు కదా. మనకన్నా కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం మన పూర్వీకులు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఈ మాటలు ఎక్కువ మాట్లాడుకోలేదు, బీపీ టాబ్లెట్లు వేసుకోలేదు.
తినే ఫుడ్లో తేడా.
వాళ్ళ జీవన సరళి చాలా బాగుంది
అవును.
కాబట్టి వాళ్ళకి ఎలాంటి రోగాలు లేవు. మన జీవన సరళి బాగోలేదు, మన లైఫ్ స్టైల్ బాగోలేదు. ఇవన్నీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్. మనం ఆ డిజార్డర్స్ని ఆర్డర్లో పెట్టేస్తే దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవకాశం అవసరం ఉండదు. మందులు జీవితాంతం మందులు మింగడం అనేది ఒక దౌర్భాగ్యం.
ఓకే. కంట్రోల్లో ఉంచుకోవడానికన్నా తగ్గించుకోవడానికన్నా ఏదన్నా
క్యూర్ కంట్రోల్ ఎందుకమ్మా? ట్యాబ్లెట్ వేసి కంట్రోల్ వేసుకోవడం దౌర్భాగ్యం కదా. అది మర్చిపోతే అమ్మా బీపీ వచ్చేద్దేమో, నరాలు పగిలిపోతేమో భయం ఉంటుంది. ప్రధానంగా బీపీ అనే వ్యాధి వల్ల భయం వస్తుంది, ఫియర్. ఫియర్ అనే రోగానికి ఒక అంటే భావోద్వేగానికి చెవులకి కిడ్నీకి సంబంధం ఉంది. బీపీ అనే సమస్య కిడ్నీని పాడు చేస్తుంది, చెవుని పాడు చేస్తుంది.
ఓకే.
అందుకని ఉప్పు అనేది రుచి. ఈ రుచి ఏం చేస్తుందంటే నాలుక మీద తగిలిన వెంటనే కిడ్నీని యాక్టివ్ చేస్తుంది.
ఓకే.
ఉప్పు నోటికి తగిలిన వెంటనే ఉప్పగా అనిపించి నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. ఉప్పు అనేది నీటి శక్తి. ఉప్పు అనేది ఒక రుచి, ఒక భావోద్వేగం. మీకు శరీరంలో మీ మలినాలని శుద్ధి చేయటానికి అత్యధికంగా శ్రమపడే పదార్థం ఉప్పు, కిడ్నీ, చెవు.
ఓకే.
మీరు ఉప్పు అనేది తీసుకోలేదు అంటే మీ బీపీ అనేది తక్కువగా ఉంది, మీ కిడ్నీ పనితనం తక్కువగా ఉంటుంది. ఉప్పు అనేది తీసుకోవడం వల్ల కిడ్నీ పనితనాన్ని పెంచి మన శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నింటినీ మూత్రం ద్వారా బయటికి విసర్జింపచేస్తుంది.